Next one. An electrician wants to repair an electric connection on a pole of height 9 meters. He needs to reach 1.8 meters below the top of the pole to do repair work. What should be the length of the ladder which is climbs it at an angle of 60 degrees with the ground? What will be the distance between foot of the ladder and foot of the pole? చూడండి ఏమడుగుతున్నాడు, ఒక హైట్ ఉన్న పోల్ ఉంది, దాని హైట్కి 1.8 మీటర్స్ కింద ఒక నిచ్చెనేద్దాం. నిచ్చెన యొక్క పాదానికి మరియు పోల్ యొక్క పాదానికి మధ్యలో దూరం ఎంత అని అడుగుతున్నాడు. నిచ్చెన యొక్క ఎత్తు అడగలేడు ఆయన. నిచ్చెన అడుగు భాగం నుండి స్తంభం అడుగు గల దూరం ఎంత అంటే డిస్టాన్స్ డి అడుగుతున్నాడు. ఫస్ట్ థింగ్, 60 డిగ్రీల యొక్క ఊర్ధ్వకోణము, 60 డిగ్రీలకి ఆపోజిట్లో ఉండేది హెచ్, 30 డిగ్రీలకి ఆపోజిట్లో ఉండేది డి. మనకు కావాల్సింది డి. మరి 60కి ఆపోజిట్లో ఉండే హైట్ ఎంత? 60 అంటే మనకు కావాల్సిన ట్రయాంగిల్ డయాగ్రామ్ ఇక్కడి వరకు మాత్రమే. మొత్తం 9 మీటర్లో ఈ 1.8 మీటర్స్ మనకు అక్కర్లేదు, అంటే మనకు కావాల్సింది 7.2 మీటర్స్ మాత్రమే. కాబట్టి 7.2 meters and the distance was 7.2 by √3 meters. 3 రెంట్ల 6, 3 4 12, 2.4 √3 meters. ఆ నిచ్చెన యొక్క అడుగు భాగానికి మరియు నిచ్చెన స్తంభం యొక్క భాగానికి మధ్యలో ఉన్న దూరం ఎంత? 2.4 √3. వెరీ గుడ్ అమ్మా. అంటే ఏంటి ఇక్కడ ఎలక్ట్రిక్ స్తంభం యొక్క మొత్తం ఎత్తు 9 అయినప్పటికీ అందులో మనం వదిలేస్తున్న భాగం ఎంత? 1.8. అక్కడికి మనం ట్రయాంగిల్ ఫామ్ చేయట్లే. సో ఇక్కడ మాత్రమే ట్రయాంగిల్ ఫామ్ చేస్తున్నాం. మనం ఎక్కడ ట్రయాంగిల్ ఫామ్ చేస్తున్నామో అదే మనకు కావాల్సిన జామెట్రికల్ ఫిగర్. సో ఇది 60 డిగ్రీలు. 60 డిగ్రీలకు ఎదురుగా 7.2 ఉంటే 30 డిగ్రీలకు ఎదురుగా దాని యొక్క బై √3 ఉంటుంది. 7.2 యొక్క బై √3 అంటే 2.4 √3.